జమలు జమ ఏ జమలు జమలు జమ.
చెప్పు.
ఇక్కడ వచ్చేసినాం షికారుకు, గో టు షికార్. ఓకే ఏమంటారు, ఇట్లకి వెళ్ళి పోవాలి. వచ్చేసిన మళ్ళీ వచ్చిన మళ్ళీ వచ్చిన మన చేప బిడ్డ, చేప బిడ్డను వచ్చేసిన.
మళ్ళీ వచ్చేసి అనుకోండి ఖాళీ.
చేపలు పట్టాలి, చలో ధమాక్ చేయాలి. త్వరలో ఇంకో ఛానల్ కూడా ఓపెన్ అవుతుంది. ఇట్లకెళ్ళి పోయి అట్లా చెట్ట పండి పోదాం. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత డేంజరస్ ఉంటుందో. రైట్ అట్నే ఉంటారు. అరే అట్నే పట్టుకో. అయ్యో అయ్యో ఇట్లా తీయాలి. ఇగో బండికి ఇట్లా పెట్టుకుంటాం, ఏ ఇబ్బంది లేకుండా ఈ విధంగా సెట్ చేసుకుంటాం. ఇగో దొంగలు బాగున్నారు కాబట్టి ఇట్లా పెట్రోల్ దొంగతనం బాగా చేస్తారు కాబట్టి మనకు జర 150 రూపాయల సేఫ్టీ లాగా కనబడుతుంది ఇది. ఇట్లా 150 రూపాయల సేఫ్టీ లాగా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా కథ మీద తీసుకోవాలి. ఎందుకంటే పెట్రోల్ మొత్తం లావట్టినాం అనుకో, మనం ఎక్కడెక్కడో ఉంటాం. ఈ దొంగ నా కొడుకులు ఏం చేస్తారంటే పెట్రోల్ తెంగిపోతారు. మనం అన్నం రామచంద్రకు నడుచుకుంటూ రావాలి. కాబట్టి మీరు ఒక 150 రూపాయలు ఇట్లా పెట్రోల్ లాగా చేసుకొని మనకి లాగేది తమ్ముడు ఇలా చేసుకున్నాం అనుకో, ఇగో దీనికి కీ చైన్ ఉంటుంది, ఖతం ఇలా వారేసుకోవాలి. ఇగో దీన్ని ఇట్లా ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఇగో ఈ కీ చైన్ 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది. కథం ఇట్లా పెట్టుకున్నాం అనుకో, చలో ఇగో ఇది ఎటు పోదు, టెన్షన్ లేదు. ఓకే ఇక మనం ఇట్లా వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే రైట్
వచ్చేసాను అంటున్నా ఖాళీ.
వచ్చేసాంటారా ఖాళీ
బొరా అని అంటున్నా.
బోరాన్ అంటున్నా. ఓకే రైట్ దోస్తులు, ఇట్లా ఇంత డేంజర్ స్పాట్లకి వెళ్ళి పోవాలి. ఇక ఒక గుట్ట మీకు చూపెట్టరు అది. అక్కడి నుంచి వచ్చినాం, కిందికి నడుచుకుంటూ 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 వచ్చినాం. ఎందుకంటే ఫోన్ మావాడు తీయమంటే ఆదాడు వాడు కింద పడతాడు, పెద్ద పర్సన్ అవుతుంది. అందుకే వాడు ఫోన్ పట్టుకోడు, అది పట్టుకుంటే పెద్ద విచిత్రంగా ఉంటుంది. ఓకే చలో వెళ్తున్నాం. ఏమంటారు బొరాన్? చలో బయటకు సిద్ధం. మొత్తం మేనేజ్ వాళ్ళ లెక్కనే ఉంటుంది మన కథ. చేపలు పట్టాలి,
బేటా మార్పు రావాలి, చేపలన్నీ రావాలి.
మార్పు కావాలి, చేపలు కావాలి. అరే గిల్లకలు పంపరా, గిల్లకలు పంప. అగమూల అరే అమల ఏముందిరా. చూసారా ఫ్రెండ్స్ ఈ ముళ్ళ కంప, ఈ ఏం కంపను, ఇటువంటి కంపలు ఉంటే డేంజరే.
ఇలాగేనా?
నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు మెల్ల నడుస్తా. బోందల ఎక్కడ? బోరాన్ బోరాన్ బోరాన్. వెళ్ళారా ఇటు ఇటు రా. ఇది ఒక్కటే మెల్ల ఉంటుంది, ఇది వస్తాయి మెల్లారా. ఫ్రెండ్స్ చూడండి ఇంత డేంజర్ ఉంటుంది కథ. దీని అవ్వ దీని అక్క మెల్లారా, ఇది వస్తాయి ఇవి సిక్స్ చెట్లు. మెల్లారా.
మెల్లారా మెల్లారా ఇట్లా వేసిందా కాట? ఏమైంది ఫ్రెండ్స్, కనబడుతున్నా నేను? ఓకే రైట్, దా ఏం కదా ముక్కు పుల్ల పెట్టిందా? చలో ఇక బంద్ చెయ్య, ఇక ట్రైన్ ఇంత డేంజర్ అంతా. ఫ్రెండ్స్ ఈ పిండి అయితే మనం ఇప్పుడు వేసినాం కదా, అయ్యో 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 జారిపోతుంది, మీరు చాలా జాగ్రత్త. ఈ పిండి అయితే వేసినాం కదా, ఇళ్ళనే కొంచెం అంతా గోధుమ పిండి, అంటే మనకు గాలానికి పెడితే ముద్ద గట్టిగా ఉండాలి కాబట్టి కొంచెం గోధుమ పిండి కంపల్సరీ కలుపుకోవాలి. కొంచెం అంత, బాగా అవసరం లేదు, కొంచెం అంత గోధుమ పిండి సరిపోతుంది. జస్ట్ 3 రూపీస్ కట్టి 3 రూపాయలు 4 రూపాయలు ఒక్క ప్యాకెట్ నేను వారం రోజులు చెప్తా, వారం రోజులు ఖచ్చితంగా చెప్తా, అట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్ సరిపోతుంది. ఇంకా ఇదే వాటర్తోని కొంచెం కలుపుకుందాం. బాగా టైట్ కలపాలి, ఇది బాగా టైట్ కలపాలి. ఇది ఏంటంటే గాలానికి పెట్టేది కాబట్టి కొంచెం టైట్ ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, గాలానికి మనం పెడతాం కాబట్టి కొంచెం టైట్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా ఏం అవసరం లేదు, కొంచెం ఉంటే సరిపోతుంది దీనికి. ఈ విధంగా గాలానికి మనం పెట్టేటట్టు కలుపుకోవాలి. ఇది సరిపోతుంది. ఓ ఇది ఒక 10 మనం ఆడేది కొంచెం కొంచెం సేపు ఆడతాం కాబట్టి నాకు అది సరిపోతుంది. ఇది ఒక 2-3 చేపలు లేపుకొని ఒకవేళ వస్తే సెట్ చేసిపోతా. ఒక ముద్ద ఇది ఆడితే ఒక ముద్ద మనకు డబ్బులు పోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇగో ఫ్రెండ్స్ ఫోటో రైట్. ఓకే సరిపోతుంది. ఈ చైలు కడుక్కోరు ఇట్లా ఫ్రెష్గా వెంటనే కడుక్కోరు, ఎందుకంటే గట్టిగా అవుతుంది మళ్ళీ పిండి. ఓకే రైట్, అంతే ఫ్రెండ్స్. ఇలాంటి పంగకట్ట కూడా తీసుకోర్రి. అమ్మా ఫ్రెండ్స్, ఇలాంటి ఒక పంగకట్ట తీసుకోర్రి. ఇది ఎందుకంటే మనము రాడు ఊరికే పట్టుకునే ఇబ్బంది కాబట్టి ఇట్లా ఒక నాటుకోరు ఒకటి ఇట్లా నీళ్ళ ఇట్లా ఒకటి పెట్టుకున్నాం అనుకో మనకి ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా నాటుకున్నాం అంటే మనకి ఏమి ఇబ్బంది ఉండదు, మన ఇష్టం ఉన్నప్పుడు కొట్టుకోవచ్చు.
నాటుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అంత టెక్నిక్గా ఉంటుంది. ఎందుకంటే ఊరికే రాడు పట్టుకుంటే ఇంత నీట్గా పెట్టుకునే ప్రాంతాలు. ఓకే, ఇక్కడ సరే ఇప్పుడు ఇక్కడ ఫుడ్ వేసినాం కదా మనం, చిన్న చేప వస్తుంది. ఒక 15 నిమిషాలు ఆడదాం, సరేనా? Okay, thank you. Okay, ఈ ఫస్ట్ అయితే సింగిల్ కొండ ఆడతా. ఒక డబ్బా అయితే ఏం చేయాలని ఒక డబ్బా తెచ్చుకున్నా. టైం పాస్ ఒకవేళ పడితే ఖచ్చితంగా పడుతుంది. ఇక దీనికి 4 ఉక్కులు పడుతున్నా. ఇంకా ఈ విధంగా పెట్టుకోవాలి. దీనికి నట్టగట్లే కాబట్టి ఈ ముద్దని ఇట్నే ఇట్నే సెట్ చేస్తా గాలంతో. ఇంకా ఇట్నే వస్తుంది ఇలా గాలంలో పెట్టి కొంచెం వెయిట్తో కొంచెం ముంగడ పోతుంది, విసురుతా. ఇగో ఈ విధంగా పెట్టుకున్నా. జాగ్రత్తగా ఒత్తాలి, ఎందుకంటే మనకు చేతికి చిక్కుతుంది. నాకంటే కొంచెం అలవాటు కాబట్టి ఒత్తుతున్నా. ఈ విధంగా చేసుకోవాలి. గాలం కనవండి ఒకరి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మసాలా పడ్డాయి నాకు, మీరు కూడా పెట్టుకుంటే పెట్టుకోరు. ఓకే ఫ్రెండ్స్, ఒకటి ఎత్తున్నా చూడు. ఓకే ఫ్రెండ్స్, సరిపోతుంది. రైట్, ఎక్కువ పడ్డది అందుకే ఇట్లా చేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది మన సెటప్. ఇది చాలాసార్లు చెప్పిన, అయితే తిరగడానికి చెప్తున్నా. ఇది పెద్ద హుక్ 0.7 హుక్, ఇది పెద్దది. ఎంత పెద్ద చేప పడ్డా కూడా వంగది గాలం. ఈ విధంగా సెటప్ చేసుకోవాలి, చక్కగా చూసుకోవాలి, ఇట్లా ముట్టుకోవాలి. తర్వాత ఇక బెండు మనకి ఎట్లా అంటే లోతు డీప్ బట్టి సెట్ చేసుకోవాలి. కిందకి అనుకోవచ్చు, పైకి అనుకోవచ్చు. పైకి అన్నాను, ఇది సరిపోతుంది, ఈ లోతు సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, మనం మూడు గజాలు పెట్టినా. ఈ కాలానికి ఇట్లా పెట్టుకోవాలి, గుడ్డలు పెట్టుకోవాలి. చక్కగా చూసుకొని మంచిగా ఒత్తుకోవాలి. ఓకే, ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా పెట్టుకోవాలి. చూపెట్టినా?
చిన్న చేప ఒకటి వచ్చింది.
ఏ ప్రభు, ఈ హరినాథ్ కృష్ణ జగన్మోహన్ రెడ్డి క్యా హువా, చేపలు ఆగాయా? రైట్.
చూడండి ఫ్రెండ్స్, మనం వేసాం కదా బెడ్ మీద రెండు బూగలు వచ్చి ఆడుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, రెండు అతుక్కొని ఉన్నాయి. చేపలు రప్పిస్తాయి ఇక మెల్లగా, అత్తి మళ్ళీ ఆవటుడే. ఇక రైట్.
తిరుగుతున్నాయి.